గుడిలో దేవా భానుల నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళిన మిథునను చూసిన శారద తనని పక్కకి తీసుకెళ్ళి దేవా జీవితంలోకి రావద్దని, నీ జీవితాన్ని నువ్వు చూసుకోమని, ఈ నిశ్చితార్థం ఆపడానికి ప్రయత్నిస్తే నా చావుని కళ్ళారా చూస్తావని బెదిరిస్తుంది. ఇక మిథున జరుగుతున్న దేవా భానుల నిశ్చితార్థాన్ని ఆపలేక అలాగే కుమిలి కుమిలి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక దేవా కూడా సడన్గా మిథునని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక మిథునని చూసి కూడా తన దగ్గరికి వెళ్ళలేక, జరుగుతున్న ఆ నిశ్చితార్థాన్ని ఆపలేక వాళ్ళ నాన్నకిచ్చిన మాట గుర్తొచ్చి ఇక అలాగే పీటల మీద కూర్చొని బాధపడుతూ మిథునని చూస్తూ ఉంటాడు. ఇక మిథున చూస్తుండగానే దేవ భాను మెడలో పూలమాల వేసి తన చేతికి ఉంగరం తొడుగుతాడు. ఇక భానుతో నిశ్చితార్థం చేసేసుకుంటాడు. ఇక మిథున అక్కడే ఉండేదంతా చూస్తూ బాధపడుతూ ఇక అక్కడ ఉండలేక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ప్రమోదిని మిథున దేవా భానుల నిశ్చితార్థాన్ని ఎందుకు ఆపలేదు అని అనుకొని తన దగ్గరికి వెళ్ళి, నేను నిన్ను గుడికి రమ్మని చెప్పింది దేవా నిశ్చితార్థం ఆపడానికి, కానీ నువ్వు నిశ్చితార్థం ఆపకుండా ఎందుకు మౌనంగా ఉన్నావు మిథున, ఎందుకు అలాగే బాధపడుతూ చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక మిథున అయితే ఈ నిశ్చితార్థాన్ని ఆపి ఏం ప్రయోజనం అక్క, దేవాకి నా మీద ప్రేమ లేదు, నన్ను భారీగా అంగీకరించలేదు, అలాంటప్పుడు నేను ఆ ఎంగేజ్మెంట్ని ఆపి ఏం ప్రయోజనం, దేవా నన్ను దూరం చేసుకోవాలని చూస్తున్నాడు, నా మీద ప్రేమే లేని దేవాతో నేను ఏ రకంగా ప్రయాణం చేయగలను, ఈ రోజుతో ఆ బంధం ముగిసిపోయింది అని చెప్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రమోదిని నువ్వు ఈ నిశ్చితార్థాన్ని ఆపిండాల్సింది మిథున అని అంటూ బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఇక అక్కడే గుడిలో ఉన్న సన్యాసిని మిథునా దగ్గరకు వచ్చి, మీ బంధం ఇంకా ముగిసిపోలేదు, ఆ పార్వతీ పరమేశ్వరులు ముడివేసిన బంధానికి ముగింపు అంటూ ఉండదు, మీ ఇద్దరి జీవితాల్లోనూ మీ ఇద్దరి మధ్యలోనూ ఊహించని అడుగు పడబోతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ప్రమోదిని అయితే ఎప్పటికైనా దేవా మిథున ఒక్కటవుతారు అని సంతోషపడుతూ ఉంటుంది. ఇక మిథునకి ఆ సన్యాసిని చెప్పిన మాట అర్థం కాక అలాగే బాధపడుతూ ఉంటుంది. ఇక యూఎస్ఏలో ఉన్న రిషి జిమ్లో ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాడు. ఇక తన దగ్గరకు వచ్చిన ఫారిన్ ఫ్రెండు, నువ్వు ఇండియా వెళ్తున్నావట కదా ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. ఇక రిషి అయితే, మా అమ్మమ్మ నా పెళ్లి కోసం ఒక అమ్మాయిని చూసిందంట, తనని చూడడానికి నన్ను ఇండియా రమ్మని చెప్పింది అని అంటూ ఉంటాడు. ఇక తన ఫ్రెండ్ అయితే తన ఫోటో చూసావా అని అడుగుతూ ఉంటాడు. లేదు, నేను ఫోటో చూడను, డైరెక్ట్గా తననే చూస్తాను. నాకు కాబోయే భార్య ఎలా ఉండాలంటే అచ్చమైన పదహారణాల తెలుగు అమ్మాయిలాగా ఉండాలి, మన సాంప్రదాయాన్ని గౌరవించే అమ్మాయి అయి ఉండాలి, తన కట్టు బొట్టు బాగుండాలి, తను చీర కడితే ప్రకృతికి చీర కట్టినట్టే ఉండాలి, తనని చూడగానే నా కోసమే పుట్టినట్టుండాలి, తను లేకపోతే నాకు జీవితం శూన్యంలా అనిపించాలి అని తనకు కాబోయే భార్య గురించి వర్ణించి చెప్తూ ఉంటాడు. ఇక రిషి ఫ్రెండ్ అయితే, నువ్వు చెప్పేలాంటి అమ్మాయిలు కథల్లోనూ సినిమాల్లోనే ఉంటారు, నిజ జీవితంలో ఉండరు అని అంటూ ఉంటాడు. ఇక రిషి అయితే, లేదు, తను నా కోసం ఎక్కడో పుట్టి నా కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్తూ ఉంటాడు.
ఇక రిషి రాకతో మిథున దేవా జీవితాలలో ఎలాంటి మలుపులు తిరుగుతాయి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.